సైదాబాద్ వినయ్ నగర్ కాలనీలో భోజిరెడ్డి మహిళా ఇంజనీరింగ్ కళాశాల ముందు శ్రీ వారాహి భవన్ ఏసీ హోటల్ ను కార్పొరేటర్ జంగం శ్వేతా మధుకర్ రెడ్డి, బీజేపీ పేరాల శేఖర్ జీ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. వారు మాట్లాడుతూ నిరంతరం కొత్తదనంతో ప్రజలను ఆకట్టుకునే విధంగా రుచితో పాటు సరసమైన ధరలకు అందించి మన్ననలు పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కొత్త కాపు రవీందర్ రెడ్డి, ఎంఆర్పీఎస్ నేత రమేష్ మాదిగ, బీఆర్ఎస్ నాయకుడు పగిళ్ల నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు is Sadan దగ్గర సైదాబాద్లో భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఆపోజిట్లోని వారాహి భవన్ అనే ఒక రెస్టారెంట్ని ఈరోజు మేము ఇనాగ్రేషన్ చేశాము. సో దీనికి లోకల్ కార్పొరేటర్స్ అండ్ అందరూ వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. సో బయట అన్ని రెస్టారెంట్స్తో పోల్చుకుంటే మన రెస్టారెంట్లో తక్కువ రేట్స్కి, ప్రైజెస్కి క్వాలిటీ ఫుడ్ని అందజేయడం జరుగుతుంది. సో దయచేసి అందరూ వచ్చి ఆ, మా ఫుడ్ని ఆస్వాదించవలసిందిగా కోరుతున్నామండి. Thank you so much.
ఈ online services.
Online services also there అండి. ఆ, ఆ, ఒక టూ త్రీ డేస్లో స్విగ్గీ, జొమాటో అన్నీ కూడాను ఆన్లైన్ ప్లేస్ వస్తాయి. అండ్ ఆల్సో సర్వీస్ సెక్షన్ కూడా ఉంది. సర్వీస్ సెక్షన్లో కిటీ పార్టీస్ అవి, బర్త్డే పార్టీస్ అవి కూడా సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు ముందుగానే ఆ, చెప్తే బాయ్స్ అందరూ కూడాను ఏర్పాటు చేస్తారండి దానికి సంబంధించి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.